ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆదోని ఈరోజు నవోదయ టూ పాయింట్ ఓలో భాగంగా కర్నూలు ఏఈఎస్ రామకృష్ణారెడ్డి పర్యవేక్షణలో ఆదోని prohibition and excise inspector S K J Saidul గారి నేతృత్వంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం కర్నూలు inspector Jayaram Naidu, task force inspector Rajendra Prasad వారి వారి సిబ్బందితో కలిసి ఆదోనిలోని అపిసరాల కొండలు, సింగరాజుమల కొండలు, తయమ్మ బయలు కొండల్లో దాదాపుగా నిల్వ ఉంచిన పది వందల యాభై లీటర్ల బెల్లం మూటను ధ్వంసం చేసి నలభై ఏడు లీటర్ల నాటు సారాన్ని సీజ్ చేసి ఆదోనిలోని వాల్మీకి నగర్కు చెందిన బోయ రఘు సన్నాఫ్ రాయన్న, బోయ మద్దిలేటి సన్నాఫ్ నారాయణ మరియు బావోజీపేటకు చెందిన బోయ శివ సన్నాఫ్ కూరమన్న, బోయ ముని సన్నాఫ్ నాగిరెడ్డిల మీద కేసు నమోదు చేసినట్లు prohibition and excise C I S K J Saidulu మీడియాకు తెలిపారు.
వెనక్కి రా.
కనుక్కుంటాను.
లోపల వరకు తీరా. పైకి పైకి. మూడోది ఒకటి.
మూత పెట్టి మూత.
కొంచెం వెనక్కి రా. వెనక్కి రా. కట్ చేయరా.